దేవుని కొరకు భోజనపు బల్లను సిద్ధపరచటం. యాజకుడి పని ఏంటి? దేవుని కొరకు భోజనపు బల్లను సిద్ధపరచటం. మరి నేను అడుగుతున్నా, మనలను దేవుడు తన కొరకు ఒక రాజ్యముగాను యాజకులను గాను చేశాడు. మరి నీవు ఒక యాజకుడవు, క్రొత్త నిబంధన ప్రకారం నీవు ఒక యాజకుడవు, నేను ఒక యాజకుడవు, నేను ఒక యాజకుడిని. మనలను ఆయన తన తండ్రి యొక్క దేవునికి రాజ్యముగాను యాజకులను గానుగా చేశాను. క్రొత్త నిబంధన చట్టం మార్చబడింది. అది పాత నిబంధన గ్రంథంలో లేవి గోత్రానికి మాత్రమే ఉంది. కానీ క్రొత్త నిబంధన గ్రంథం వచ్చేసరికి ఆ యాజకత్వం అనేది దేవుడు మనందరికీ అనుగ్రహించాడు. మనలను తన కొరకు యాజకులనుగా చేశాడు. మరి ఇప్పుడు అడుగుతున్నా, నువ్వు యాజకుడు అయితే నీవు దేవుని కొరకు భోజనపు బల్ల సిద్ధపరచగలుగుతున్నావా? యాజకుడి యొక్క అత్యంత ప్రాధాన్యమైన పని ఏంటి? దేవుని కొరకు ఒక భోజనపు బల్లను సిద్ధపరచాలి. దేవుని కొరకు భోజనపు బల్లను సిద్ధపరచాలి. అమ్మా హలో, నిద్రపోకండి, చాలా లోతైన విషయం. ఈ సంవత్సరాంతంలో ఇది మీ జీవితానికి అవసరం. మరి నువ్వు దేవుని కొరకు ఒక భోజన బల్ల సిద్ధపరుస్తున్నప్పుడు ఓ తల్లి ఉంటుంది, లేవగానే తన బిడ్డల కొరకు ఆయమన్న తల్లి తన చేతులతోనే వండుకొని తన బిడ్డలు పెట్టుకుంటుంది. అవునా కదా? మాట్లాడరే. తన తల్లి తన బిడ్డలకు భోజనం సిద్ధపరుస్తుందా? సామెతల గ్రంథంలో ముప్పై ఒకటో అధ్యాయం ఒకసారి తీయండి. సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం. సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం పదిహేనవ వచనం, పద పదవ వచనం చదవండి మొదట.
గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు
గుణవతి అయిన భార్య దొరుకుట
అరుదు
ఎట్లాంటిది? గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు.
అటిది ముత్యము కంటే అమూల్యమైనది.
అంటే అర్థం ఏంటి? గుణవతి అయిన పెళ్ళం దొరకదు అని అర్థమేగా. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు.
అరుదు.
ఎవడో రాసిపుచ్చుకున్నాడు తప్ప అందరికీ దొరకదు.
గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటేను అమూల్యమైనది.
అమూల్యమైనది.
ఆమె ఏం చేస్తుంది? పదిహేను వచనం.
ఆమె చీకటితోనే లేచి
ఎప్పుడు లేచి?
చీకటితోనే లేచి
ఎప్పుడు చెప్పాలి? చీకటితోనే లేచి తన ఇంటి వారికి
భోజనము సిద్ధపరచును సిద్ధపరచును.
భోజనము సిద్ధపరుస్తుంది. That is గుణవతి. భర్త ఉన్నాడు, ఆయన సిద్ధపరుస్తాడని చెప్పలా. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అటుది ముత్యము కంటేనో అమూల్యమైనది. అది చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనము సిద్ధపరుస్తుంది. ఈ రాత్రి నేను అడుగునా ఒక మాట, మీలో ఎంతమంది ఎంతమంది చీకటితోనే లేచి మీ ఇంటి వారి కొరకు భోజనం సిద్ధపరిచేవారు ఉన్నారు? గుణవతి అయిన భార్య లక్షణం అండి అది. చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనం సిద్ధపరుస్తుంది. హోటల్లో కొనుక్కొచ్చేది ఆయమన్న పెళ్ళం కాదు, ఎవరో వండి పెడితే తినేది ఆయమన్న పెళ్ళం కాదు అది. తన ఇంటి వారి కొరకు ఆమె భోజనాన్ని. మరి యాజకుని పని ఏంటి? గుణవతి అయిన భార్య పని తన ఇంటి వారికి భోజనం సిద్ధపరచటం. మరి యాజకుని పని ఏంటి? మొదట అయ్యగారులే చెప్పాలి, మీరేగా ఫస్ట్ యాజకత్వం పొందింది. మరి మీ పని ఏంటి? నా పని ఏంటి? ఎప్పుడు లేచి లేస్తున్నారా? దేవుని కొరకు భోజనం బల్ల సిద్ధపరుస్తున్నారా? ప్రతి యాజకుని పని దేవుని కొరకు భోజనపు బల్లను. దేవుని కొరకైన భోజనపు బల్ల ఏంటి? అదే that is altar, అదే బలిపీఠం. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. బలిపీఠమే దేవుని భోజనపు బల్ల. ఆ బలిపీఠం మీద నువ్వు అర్పించే అర్పణే దేవునికి హోమరూపమైన ఆహారం. కొంతమంది దేవునికి అర్పించే ఆహారం ఇంపైనదిగా ఉంటుందట, సువాసన కలిగిందిగా ఉంటుందట.
దేవునికి ప్రీతికరమైనదిగా ఉంటుందట. కానీ మలాకి గ్రంథములో ఉన్న యాజక సమూహం ఉంది చూడు, మీరు నాకు భోజనపు బల్ల సిద్ధపరచటం లేదు అంటలేదు దేవుడు. మీరు నాకు భోజనపు బల్ల సిద్ధపరచటం లేదు అంటలేదు దేవుడు. మీరు నాకు బలిపీఠం మీద అర్పణలు అర్పించటం లేదు అని నేరం మోపట్లేదు దేవుడు.